ప్రపంచ సుందరి ఎవరో ఇవాళ తెలబోతుంది. హైదరాబాద్లో అట్టహాసంగా జరుగుతున్న మిస్ వరల్డ్ 72వ ఎడిషన్ పోటీల గ్రాండ్ ఫినాలే ఇవాళ రాత్రి జరగబోతుంది. హైటెక్స్ వేదికగా సాగే ఈ కార్యక్రమంలో వివిధ దేశాలకు చెందిన 40 మంది పోటీలో నిలవబోతున్నారు. వారిలో ఒకరు ప్రతిష్టాత్మక ప్రపంచ సుందరి బ్లూ క్రౌన్ ను సొంతం చేసుకున్నారు. ఈ పోటీలను ప్రత్యక్షంగా దాదాపు 3,500 మంది తిలకించనుండగా టీవీలో ప్రత్యక్ష ప్రసారాన్ని ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది వీక్షించనున్నారు. మిస్ వరల్డ్ సంస్థ ఈ మేరకు భారీ ఏర్పాట్లు చేసింది. సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు మంత్రులు, వివిధ రంగాల ప్రముఖులు ఈ వేడుకను ప్రత్యక్షంగా తిలకించనున్నారు. విజేతగా నిలిచే కొత్త ప్రపంచ సుందరికి ప్రస్తుత మిస్ వరల్డ్ క్రిస్టినా పిష్కోవా దాదాపు 6,21,00,000 విలువైన బ్లూ క్రౌన్ ను అలంకరించనుంది. 6 గంటల నుంచి అర్ధరాత్రి వరకు గ్రాండ్ ఫినాలే కొనసాగనుంది. విజేతకు దాదాపు 8.5 కోట్ల ప్రైజ్ మనీ దక్కనుంది. ఫైనల్ పోటీ 40 మంది మధ్య కొనసాగనుంది. ప్రస్తుతం పోటీలో ఉన్న 108 దేశాల సుందరీమణులను 4 ఖండాల వారికి విభజించారు. ఇప్పటికే 5 ఛాలెంజ్ల ద్వారా ఫస్ట్ ట్రాక్ పద్ధతిలో 16 మంది ఎంపికయ్యారు. మిగతా 24 మందిని ఇవాళ జరిగే క్వార్టర్ ఫైనల్స్ లో న్యాయ నిర్ణేతలు ఎంపిక చేస్తారు. మొత్తం 40 మంది నుంచి వివిధ పద్ధతుల ద్వారా ఒక్కో ఖండ నుంచి 5గురు చొప్పున మొత్తం 20 మందిని షార్ట్ లిస్ట్ చేస్తారు. సెమీఫైనల్స్ లో ఒక్కో ఖండ నుంచి 2 చొప్పున మొత్తం 8 మందిని ఫైనల్స్ కు ఎంపిక చేస్తారు. వీరి నుంచి విజేతను మొదటి 2, 3 రన్నరప్లను ప్రకటిస్తారు.
పోటీలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జయేష్ రంజన్ తెలిపారు. విజేతగా నిలిచి కొత్త ప్రపంచ సుందరిగా అవతరించే యువతి జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజ్భవన్లో జరిగే ప్రభుత్వ అధికారిక కార్యక్రమానికి హాజరవుతుందని వెల్లడించారు. ఇక హైటెక్స్ లో జరిగే మిస్ వరల్డ్ తుది పోటీలకు అన్ని ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు.
ఎస్ చక్రి, మిస్ వరల్డ్ పోటీలకు హైటెక్స్ వేదిక కానుంది. ఈరోజు గ్రాండ్ ఫినాలే జరగనుంది. మొత్తం 4000 మందికి ఏర్పాట్లు చేశారు. అందరూ కూడా ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా సినీ రాజకీయ ప్రముఖులు, మిగిలిన ఇతర దేశాల నుంచి వస్తున్నటువంటి వారికి అందరూ కూడా అక్కడ ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. సో 4000 మందితో అక్కడ కూర్చునే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇది 9:15 విజేత ఎవరు అని ప్రకటన చేస్తారు. ఇప్పటికే 150 దేశాల్లో ఈ యొక్క grand finale, Miss World grand finale వేడుకలకు సంబంధించి మొత్తం 150 దేశాల్లో టెలికాస్ట్ చేసేందుకు కూడా ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. సో మొత్తం 150 దేశాల్లో కూడా ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలను తిలకించనున్నారు. ఆయా దేశాలలో చాలా మంది ఆసక్తిగా చూస్తున్నారు. ఎవరు విజేత అనేది కూడా ఆసక్తిగా చూస్తున్నారు. విజేతకు 8.5 కోట్లు ప్రైజ్ మనీ కూడా ఉండబోతుంది. ఇక టాప్ 40లో కూడా మిస్ ఇండియా నందిని గుప్తా ఉన్నారు. నందిని గుప్తా కూడా ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీల్లో ఆమె ఎక్కువగా ప్రాధాన్యతతో పాటుగా ఆమె ఈ పోటీల్లో చాలా కీలకంగా కూడా ఉంటున్నట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఎందుకంటే ఈ పోటీలకు సంబంధించి ఇప్పటికే చూస్తే మాత్రం 40 మంది కంటెస్టెంట్లు మొత్తం ఈ యొక్క గ్రాండ్ ఫినాల్లో పాల్గొనబోతున్నారు. ఈ 40 మందిలో Nandini Gupta, Miss India Nandini Gupta కూడా ఈ యొక్క 40 మందిలో ఆమె ఒకరున్నారు. సో చూడాలి మరి ఇక ఎవరికి దక్కుతుంది ఫస్ట్ ప్రైజ్ మనీ అనేది కూడా కొంత ఆసక్తిగా కనిపిస్తుంది. సో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా మంత్రులు, సినీ రాజకీయ ప్రముఖులందరూ కూడా ఈ యొక్క మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలేకి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ఫైనల్ అన్నింటిని కూడా తిలకించనున్నారు. సో ఖండాల వారీగా సుందరీమణుల ఎంపిక బరిలో ఉన్నటువంటి మిస్ ఇండియా నందిని గుప్తా కూడా ఈ యొక్క బరిలో ఉంది కాబట్టి సో ఆమెకి ఏమైనా దక్కుతుందా అనేది కూడా కొంత ఆసక్తిగా అనిపిస్తుంది. ఇప్పటికే ఒక్కో దశలో ఒక్కో ఎలిమినేషన్ ఆల్రెడీ దాదాపుగా పూర్తయింది కాబట్టి సో చివరి వరకు నిలిచిన ముగ్గురు ఫస్ట్, సెకండ్, థర్డ్ విజేతలకు ప్రైజ్ మనీ ఉంటుంది. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ ముగ్గురికి కూడా 40 మందిలో కంటెస్ట్ మొత్తం 40 మంది యొక్క పోటీల్లో పాల్గొనబోతున్నారు కాబట్టి సో ఫైనల్లో, గ్రాండ్ ఫైనల్లో సో ఇప్పుడు వాళ్ళనే ఫస్ట్, సెకండ్, థర్డ్ వీళ్ళ ముగ్గురిని కూడా ఎవరికి దక్కుతుంది ఏంటనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది. సో ఇక ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తయి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా ఇప్పటికే చేస్తున్నారు. సో సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి కూడా ఈ యొక్క ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికే 2-3 సార్లు కూడా ఈ యొక్క హైటెక్స్ ప్రాంతానికి వెళ్ళి ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించి వచ్చారు. ఎక్కడ ఎటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా సక్సెస్ఫుల్ గా ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణ వేదిక అయింది కాబట్టి ఈసారి మిస్ వరల్డ్ పోటీలకు సో మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపుగా ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్నామని చెప్పేసి చెప్పినటువంటి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం అంతేవిధంగా చివరి ఈ రోజు కాబట్టి సో ఈ రోజు కూడా గ్రాండ్ ఫినాలే కూడా మంచి ఏర్పాట్లు చేసి పూర్తి చేయాలని చెప్పేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. సో ఇప్పటికే ఈ యొక్క అందాల భామలు ఎవరైతే ఉన్నారో తెలంగాణలో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలన్నీ కూడా తిరిగి వచ్చారు కాబట్టి తద్వారా పర్యాటక ప్రదేశాలన్నీ కూడా డెవలప్ అవుతాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ రోజు జరిగే ఈ యొక్క గ్రాండ్ ఫినాల్కి సంబంధించి మొత్తం 40 కంటెస్టులు పోటీ పడుతున్నారు కాబట్టి 40 మందిలో 1, 2, 3 అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ సో ఈ విధంగా మనకి డిసైడ్ చేయబోతున్నట్టుగా కూడా మనకి సమాచారం ఉంటుంది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మాత్రం 8.5 కోట్ల ప్రైజ్ మనీ ఉంటుంది. కాబట్టి చూడాలి మరి ఇక ఎవరికి దక్కుతుంది, ఎవరు విజేతగా ఈ యొక్క నిలవబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది.
Right, thank you Saidulu. June 2న తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జాతీయ జెండా ఆవిష్కరించనున్నారు. జిల్లాల వారీగా మంత్రులు, విప్లు, సలహాదారులు వేడుకల్లో పాల్గొనున్నారు. పరేడ్ గ్రౌండ్లో రేవంత్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు ప్రారంభించాలని తెలంగాణ సర్కారు భావిస్తోంది. దీంతో పాటుగా ఇప్పటికే మొదలైన స్కీమ్లను స్పీడప్ చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం ప్రత్యేకంగా మిషన్ 26 డేస్ పేరుతో పలు కొత్త పథకాలు, కార్యక్రమాల అమలును వేగవంతం చేస్తుంది. లోకల్ బాడీస్ ఎన్నికలకు వెళ్లాలని భావిస్తున్న ప్రభుత్వం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నాటి నుంచి వరుసగా రాజీవ్ యువ వికాసం, గ్రామ పాలనా అధికారులకు అపార్ట్మెంట్ ఆర్డర్లు, ఇక ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం లాంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది. ఇక దీంతో పాటుగా రైతు భరోసా పెండింగ్ నిధుల చెల్లింపునకు నిర్ణయం తీసుకుంది. జూన్ 3 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులు ప్రారంభించబోతోంది. అందులో భాగంగా రెవెన్యూ ఆఫీసర్ల సెలవులను రద్దు చేసింది. గ్రామాలకు కొత్త జీపోలను నియమించడంతో పాటుగా ఉద్యోగుల డిమాండ్లపైన ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. రాష్ట్ర అవతరణ వేడుకలు, కొత్త పథకాల ప్రారంభం నేపథ్యంలో ఎమ్మెల్యేలంతా తమ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
గోదావరి ఎందరికో తాగునీరు, సాగునీరు అందించి వారి జీవితాల్లో వెలుగులు నింపే అమ్మ. నిక్షేపం లాంటి వ్యవసాయ భూములను తనలో కలిపేసుకోవడంతో అన్నదాతలు కన్నీరు మున్నీరవుతున్నారు. నది గర్భంలో కలిసిపోతున్న సాగు భూములను చూసి నిస్సహాయ స్థితిలో ఆవేదన చెందుతున్న రైతులపై rajnews ప్రత్యేక కథనం.
ఎన్నో కాలువలు, సెలిహీర్లు, వాగులు, వంకలను తనలో కలుపుకొని పరవళ్లు తొక్కుతుంది గోదారమ్మ. ఎందరికో ప్రయోజనకరంగా మారి తిరిగి సాగర గర్భంలో కలిసిపోతుంది. అయితే ఎందరికో ఉపయోగం కల్పించే ఈ నదులు కొందరి పాలిటే శాపంగా మారుతున్నాయి. ములుగు జిల్లాలోని కన్నాయిగూడెం, ఏటూరు నాగారం, మంగపేట, వాజేడు, వెంకటాపురం మీదుగా గోదావరి నది ప్రవహిస్తుంది. అయితే ఏటూరు నాగారం, మంగపేట మండలంలోని గంగూడెం, సంగంపాయ, రొయ్యూరు, రామన్నగూడెం, రామ్నగర్, కమలాపురం, పొదుమూరు, మంగపేట, రాజుపేట వద్ద తీరం కోతకు గురవుతుంది. ప్రతి వర్షాకాలం ఉగ్రరూపం దాల్చే గోదావరి ఏటా వందల ఎకరాల నల్లరేగడి భూములను తనలో కలుపుకొని ముందుకు చొచ్చుకు వస్తుంది. భారీ వరదలు రైతులను రోజువారీ కూలీలుగా మారుస్తున్నాయి. దీంతో తీర గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. 1986లో వచ్చిన వరదలకు కొన్ని మండలాల ప్రజలు నిరాశ్రయులయ్యారు. 1986, 1991, 2020, 2022 వరద బీభత్సానికి గోదావరి పరివాహక గ్రామాలు నీట మునిగిపోయాయి. 2022లో 29 క్యూసెక్ల వరద రావడంతో చరిత్ర పుటల్లోకి ఎక్కింది. ఇంత భారీ వరద గోదావరిలోకి రావడంతో గోదావరి పరివాహక గ్రామాలు తుడిచిపెట్టుకుపోతాయేమోనని ప్రజలు తీవ్ర భయాందోళన చెందారు. గోదావరి ఉగ్రరూపం క్రమేపీ తగ్గడంతో ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ రోజుల తరబడి పునరావాస కేంద్రాల్లో గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రతి సంవత్సరం వర్షాకాలం తీరం ప్రజలు ఇల్లు వదిలి రోజుల తరబడి పునరావాస కేంద్రాల్లో తలదాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏటూరు నాగారం, రామన్నగూడెం గ్రామాలు ప్రతి ఏటా గోదావరి వరద నీరుతో ముంపుకు గురవడంతో 1995లో అప్పటి టీడీపీ ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు ఏటూరు నాగారం నుంచి రామన్నగూడెం వరకు కరకట్ట నిర్మించారు. కరకట్ట నిర్మాణం 30 ఏళ్లుగా వర్షాకాలంలో ముంపుకు గురయ్యే రామన్నగూడెం, ఏటూరు నాగారం ప్రజలకు కొంత ఉపశమనం కలిగించింది. కానీ కరకట్ట భారీ వరదలకు కొన్ని ప్రదేశాల్లో కుంగిపోయింది. ఇక 2007లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం రామ్నగర్, మంగపేట మధ్య 46.44 కోట్ల రూపాయల వ్యయంతో రివిట్మెంట్, లాంచింగ్, అఫ్రాన్లతో కరకట్టను నిర్మించింది. SEW construction limited ఆధ్వర్యంలో 68% పనులు జరిగాయి. భూసేకరణ సమస్య ఎదురవడంతో 2009 సెప్టెంబర్లో సదరు కంపెనీ కరకట్ట పనులు నిలిపివేసింది. మొత్తం 186 ఎకరాలకు గాను 48 ఎకరాల పట్టా భూమి, 138 ఎకరాల అసైన్ భూమి గాను పట్టా భూమికి నష్టపరిహారం చెల్లించడం జరిగింది.
వచ్చినప్పుడే తప్ప మామూలు టైంలో కూడా ప్రజా నాయకులు కానీ లేకపోతే అధికారులు కానీ ఎవరూ కనిపించని పరిస్థితి ఈ రామ్నగర్ రామన్నగూడెం గ్రామం నుంచి కనబడుతుంది. ఎందుకంటే గోదావరిలో వచ్చినప్పుడే వాళ్ళు కనబడతారు, తర్వాత మళ్ళీ కనబడేది లేదు. వచ్చినట్టు హడావుడి చేస్తారు. అదే కనుక గత 15 సంవత్సరాల నుంచి కూడా కరకట్ట నిర్మిస్తామని చెప్పని ఎంతో మంది అధికారులు చెప్పారు, నాయకులు చెప్పారు. కానీ ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. ఎవరో వస్తారు, తూతు మంత్రంగానే వచ్చి చెప్పడం పోవడం తప్ప చేసేదైతే ఏం లేదు. మళ్ళీ గత ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రి గారు మన రామన్నగూడెం వచ్చినప్పుడు హామీ ఇచ్చారు, టెండర్లు పెడుతున్నారని హామీ ఇచ్చారు. ఈ రామన్నగూడెం నుంచి రాజుపేట వరకు కూడా భూములు పోతూ ఎంతో మంది రైతులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది.
గోదావరి ఉధృతికి కరకట్ట భారీగా కోతకు గురవుతుండటంతో ముంపు ప్రాంతాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. భారీ వర్షాలకు తోడు ఎగువ ప్రాంతంలోని ప్రధాన ప్రాజెక్టుల గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తుండటంతో మండలంలోని రామన్నగూడెం పుష్కర ఘాటు వద్ద గోదావరి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుంది. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో మండలంలోని ఓడగూడెం నుంచి రామన్నగూడెం వరకు ఉన్న కరకట్ట చాలా ప్రదేశాల్లో కోతకి గురవుతుంది. అలాగే మండలంలోని రామన్నగూడెం పుష్కర ఘాటుకు సమీపంలోని కరకట్ట, పొదుమూరు, మంగపేట మండలంలోని పుష్కర ఘాటు వ్యవసాయ భూములు గోదావరి ప్రవాహ తాకిడికి భారీగా కోతకి గురయ్యాయి. దీంతో నీటిపారుదల శాఖ అధికారులు ప్రతి సంవత్సరం వర్షాకాల వరదల సమయంలో ఇసుక బస్తాలను నింపి కోతకు గురైన ప్రదేశంలో వేస్తున్నారు. కానీ వరద తాకిడి అధికంగా ఉండటంతో వేస్తున్న ఇసుక బస్తాలు సైతం కొట్టుకుపోతున్నాయి.
మరమ్మతులు చేస్తారని ప్రతి సంవత్సరం ఏదో అట్లా సినిమా లెక్క చూసి వెళ్ళటమే, అధికారులు ఎవరు దాన్ని స్పందించడం లేదు. గోదావరి ప్రతి సంవత్సరం వచ్చి ఈ మిరప చేనులు, వరి చేనులు మొత్తం ముంచి నీటి మట్టం అయ్యి రైతులు చాలా బాధాకరమైన విషయం అవుతుంది. మొత్తం ముంచి నీటి మట్టం పొలాలు కూడా ఖరాబ్ అవుతున్నాయి. వీటికి కూడా ఏమైనా రైతుకు సహాయం కూడా అందించిన వాళ్ళు లేరు. రాసుకొని పోవటం, మరి యథావిధిగా వదిలేయటం.
మిగిలిన పనుల కోసం 2017లో సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ CEQCCల బృందం క్షేత్ర పరిశీలన జరిపి సమగ్ర నివేదికను ప్రభుత్వానికి అప్పగించింది. 4 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఇటీవల 137.23 కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ పరిపాలన అనుమతులు జారీ అయ్యాయి. గోదావరి పెరిగితే కరకట్టకు ప్రమాదం పొంచి ఉందని తెలిసి కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. గత ఏడాది 137.23 కోట్ల రూపాయల మంజూరు చేసింది ప్రభుత్వం. పనులు దక్కించుకున్న కాంట్రాక్టర్ గతేడాది వర్షాకాలంలో పనులు చేస్తున్నట్లు హడావిడి చేశారు. కరకట్ట దెబ్బతిన్న ప్రాంతాలను నామమాత్రంగా పనులు చేసి వదిలేశారు. ప్రతి వర్షాకాలం వరదల సమయంలో ఇసుక బస్తాలతో కరకట్ట మరమ్మతుల పేరుతో హడావిడి చేయడం, తిరిగి వర్షాలు తగ్గడంతో శాశ్వత పరిష్కారం చేస్తామని ప్రజలకు హామీలు ఇవ్వడం నేటికి పరిపాటిగా మారింది.
గోదావరి వచ్చిన అధికారులు వచ్చి ఆ చూసడం జరుగుతుంది. ఆ ఉసుకలు నింపేసి ఆ బస్తాలన్నీ కట్టకట్టేసి పోతా ఉన్నారు. కానీ వర్షాలు పోయిన తర్వాత మళ్ళీ ఒక్క అధికారి కూడా ఎవరు కూడా వచ్చలేదు, చూసులేదు, మందలిచ్చలేదు. గోదావరి వచ్చినప్పుడే రెండు రెండు కరకట్ట తెగేటట్టున్నది, జనాలంతా వెళ్ళాలి, మీరు అక్కడ ఉండాలని చెప్పేసి హాస్టల్లో తీసుకుపోతారు. అలాంటి రిసార్ట్లో తీసుకుపోయి నైట్ నైట్ తీసుకుపోయి అక్కడ చూస్తారు. మళ్ళీ తెల్లారి వస్తాం, మళ్ళీ ఇళ్ళనే ఉంటాం. ఇసుక పోసి పట్టాల భూములు పోయిన చాలా మంది కూడా కూలిగా మారిండ్రు. ఆ అధికారులు ఏం చేస్తున్నారు మరి ఆ కరకట్ట గురించి ఏంది? ఇప్పుడు వర్షాకాలం లేనప్పుడే దాన్ని సాగు చేయాలని మేము కోరుకుంటాను.
బిక్కు బిక్కు అనుకుంటా బతకాల్సిన స్థితి వస్తుంది. కావున ఈ ప్రభుత్వం అయినా కనీసం ఇప్పటికైనా కరకట్ట శాంక్షన్ చేసి మాకు మా పొలాలు కోత గురి కాకుండా 137 కోట్లతో ఈ ప్రాజెక్టు నడుస్తుందని చెప్పి గత ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ఏది పని కావడం లేదు. కనీసం ఇప్పటికైనా స్పందించి మాకు శాశ్వత పరిష్కారంగా మా కరకట్ట కట్టి మాకు చేయాలని మేము కోరుతున్నాం.
అప్పటి ప్రతిపక్ష ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి సీతక్క శాశ్వత కరకట్ట నిర్మాణం చేపట్టడంలో ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఆనాటి ప్రభుత్వంపై పలు విమర్శలు చేసింది. ప్రస్తుతం మంత్రి హోదాలో గత వర్షాకాలం వరదల్లో గోదావరి కరకట్టకు ప్రమాదం పొంచి ఉండడంతో పలుమార్లు పర్యటించిన సీతక్క వరదలు తగ్గిన వెంటనే ఈశాన్య రాష్ట్రాల్లో తరచూ సంభవించే వరదలను జియోట్యూబ్ సొల్యూషన్ సిస్టంతో అదుపులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చారు. కానీ వరదలు అయిపోయిన తర్వాత అధికారులు, ప్రజాప్రతినిధులు శాశ్వత కరకట్ట నిర్మాణాన్ని గాలికొదిలేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పనితీరుపై పలు విమర్శలు చేసిన సీతక్క ప్రస్తుతం మంత్రిగా హామీ ఇచ్చినప్పటికీ శాశ్వత కరకట్ట నిర్మాణ పనుల త్వరితగతిన పూర్తి చేయకపోవడంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి.
అధికారంలో లేనప్పుడు సీతక్క గారు కూడా ఎన్నో మాటలు చెప్పారు. కానీ ఇప్పుడు మంత్రి పదవి ఉండి కూడా చేపిస్తామని చెప్పని అన్నారు. కానీ ఇంతవరకు అయితే చేసింది అయితే ఏదీ లేదు. ఎందుకు అని చెప్తున్నా అంటే ఆ టైం వచ్చినప్పుడే వాళ్ళు ఊరుకొస్తారు. కానీ ముందస్తుగా మరి ఈ పరిస్థితి ఏర్పడుతుంది కదా, మరి ఆలోచనతోటి మాత్రం ఎవరు కూడా చేసే పరిస్థితి అయితే లేదు. మళ్ళీ గోదావరిలో వచ్చే పరిస్థితి ఉన్నది కాబట్టి ముందస్తుగా మరి అధికారులను పంపించి మన ఉన్న పరిస్థితులు ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్ని చూపిస్తే బాగుంటుందని చెప్పని మీ అందరం కోరుకుంటున్నాం.
మరో 15 రోజుల్లో తిరిగి వర్షాకాలం మొదలవనున్న నేపథ్యంలో ఈసారి భారీ వరదలకు కరకట్ట తెగిపోయే ప్రమాదం ఉందని, అలాగే మరిన్ని ఎకరాల వ్యవసాయ భూములు గోదావరి నది గర్భంలో కలిసిపోనున్నాయని గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే భూములు కోల్పోయిన రైతులు రోజువారీ కూలీలుగా మారిపోతున్నారు. తిరిగి మరి కొంతమంది రైతులు రోజువారీ కూలీలుగా మారే అవకాశం ఉందని అంటున్నారు రైతులు. గోదావరి నది గర్భంలో కలిసిపోయిన వ్యవసాయ భూములకు బదులుగా నష్టపరిహారంగా భూములు ఇవ్వాలని స్థానిక ప్రజలకు కోరుతున్నారు. శాశ్వత పరిష్కారంగా కరకట్టలు నిర్మించి ప్రభుత్వాలు చిత్తశుద్ధితో సమస్య పరిష్కారానికి కృషి చేయాలని వేడుకుంటున్నారు.
నిర్మల్ జిల్లా బైంసాపట్నంలోని నయా ఆబాదీలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఎస్పీ జానకి షర్మిల ఆదేశాలతో నిర్వహించిన కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో సరైన పత్రాలు లేని 54 బైకులు, 8 ఆటోలను పోలీసులు గుర్తించారు. ప్రతి ఒక్కరూ వాహన పత్రాలను కలిగి ఉండాలని వారు సూచించారు. సైబర్ నేరాలు అధికమవుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏఎస్పీ అవినాష్ కుమార్ సూచించారు. యువతకు గంజాయిపై అవగాహన కల్పించామని పేర్కొన్నారు.
కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మన 54 two wheelers, 8 autos, 2 four wheelers seize చేయడం జరిగింది. దీంతో పాటు మన సైబర్ ఫ్రాడ్ గురించి, బెట్టింగ్, గ్యాంబ్లింగ్ గురించి, గాంజా గురించి, ఫేక్ న్యూస్ గురించి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. మన ఒకటే ఇంటెన్షన్, భైంసా పీస్ఫుల్గా శాంతియుతంగా ఎట్లా ఉండవచ్చు, అదే మేము చూస్తున్నాము. ఆర్ మన భైంసా టౌన్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు అందరూ అలర్ట్ ఉంటారు. మిగతా బక్రీద్ గురించి కూడా మేము పీస్ మీటింగ్ ఏర్పాటు చేయడం చేశాము. ఫ్యూచర్గా కూడా అదేలాగా అలర్ట్ ఉంటే మేము ఎనీ ఇష్యూస్కి సీరియస్గా చూస్తున్నాము. అదిలో మన కమ్యూనిటీ.